అంగన్వాడీ పాఠశాలలో చదివే పిల్లలు రాబోయే విద్యా సంవత్సరంలో ప్రభుత్వ పాఠశాలకు పంపే విధంగా సమన్వయంతో అంగన్వాడీ టీచర్లు, ప్రభుత్వ పాఠశాల ప్రధానోపాధ్యాయులు కృషి చేయాలని మండల స్థాయి అధికారులు కోరారు. ప్రకాశం జిల్లా కొమరోలులోని ప్రభుత్వ ఉన్నత పాఠశాల ప్రభుత్వ పాఠశాల ప్రధానోపాధ్యాయులు మరియు అంగన్వాడీ టీచర్లకు ప్రత్యేక సమావేశం నిర్వహించారు. మండల మొదటి విద్యాశాఖ అధికారి కావడి వెంకటేశ్వర్లు, రెండో విద్యాశాఖ అధికారి బొర్రా వెంకటరత్నం ఆధ్వర్యంలో కార్యక్రమాన్ని ఏర్పాటు చేయగా ముఖ్య అతిథులుగా మండల అభివృద్ధి అధికారి సయ్యద్ మస్తాన్ వలీ, అంగన్వాడీ సూపర్వైజర్ వసంతకుమారి పాల్గొన్నారు. ఈ సందర్భంగా విద్యాశాఖ అధికారులు కావడి వెంకటేశ్వర్లు, బొర్రా వెంకటరత్నం, మండల అభివృద్ధి అధికారి సయ్యద్ మస్తాన్ వలీ, అంగన్వాడీ సూపర్వైజర్ వసంతకుమారి మాట్లాడారు. జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు ఈ నెల 21వ తేదీ నుండి 25వ తేదీ వరకు ఆయా పాఠశాల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు, స్థానిక అంగన్వాడీ టీచర్లు ఇల్లు ఇల్లు తిరుగుతూ పిల్లలందరినీ కూడా ప్రభుత్వ పాఠశాలకి పంపాలని తల్లిదండ్రులకు అవగాహన కలిగించాలని, అలాగే డ్రాప్ అవుట్ పిల్లల్ని గుర్తించి వారిని తిరిగి పాఠశాలకు పంపించే విధంగా కృషి చేయాలని, అంగన్వాడీలో చదివే ప్రతి పిల్లవాడు కూడా నేరుగా గవర్నమెంట్ పాఠశాలకు వెళ్లే విధంగా ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయులు, అంగన్వాడీ టీచర్లు సంయుక్తంగా కృషి చేయాలని కోరారు. నూతన ప్రభుత్వంలో విద్యాశాఖలు తీసుకుంటున్న నూతన సంస్కరణపై కూడా తల్లిదండ్రులకు వివరించి పిల్లలందరినీ ప్రభుత్వ పాఠశాలలో జరిపించే బాధ్యతను తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో మండలంలోని అన్ని పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు, అంగన్వాడీ టీచర్లు, MIS coordinator Pasupuleti Venkateswarlu, computer operator Ravindrareddy, సిఆర్పీలు పుల్లయ్య, రామంజనేయులు, నారాయణ, రామాంజిత్ ఇతరులు పాల్గొన్నారు.
ఈరోజు కొమరోలు మండలంలో కలెక్టర్ గారి ఆదేశం మేరకు, మా జిల్లా అధికారి ఆదేశాల మేరకు మరి అంగన్వాడీ టీచర్లకు, ఐసిడిసి వాళ్ళు, నెక్స్ట్ మా హెడ్ మాస్టర్లందరికీ కూడా మీటింగ్ కండక్ట్ చేసి ఉన్నాం. ఈ మీటింగ్లో ముఖ్యమైనటువంటి అంశాలు డ్రాప్ అవుట్, మరి ట్రాన్సిషను, నెక్స్ట్ అంగన్వాడీలో ఉన్నటువంటి బడి ఈడి పిల్లలు, అంటే 5+ పిల్లలు మా గవర్నమెంట్ పాఠశాలలో చేర్పించాలని, మా పాఠశాల ఈ 2024-25, 25-26 నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ 25-26 ఈ అకాడమిక్ ఇయర్లో ప్రభుత్వ పాఠశాలలు బలోపేతం చేయాలని ప్రభుత్వము ప్రతిష్టాత్మకమైనటువంటి నిర్ణయం తీసుకున్నది. అందులో భాగంగా మంచి నాణ్యమైనటువంటి ఆ టీచర్లను మోడల్ స్కూల్ ప్రవేశపెడుతుంది. 60 మంది దాటిన విద్యార్థులు 6, 7, 8 తరగతుల హై స్కూల్ కూడా తయారు చేస్తున్నారు. అంటే యూపీని ప్రపోజల్ చేశారు. మరి ఈ విధమైనటువంటి ఈ భాగంలో నెక్స్ట్ పుస్తకాల మోత కూడా పిల్లలకి బరువు తగ్గించేస్తే పిల్లలకి ఇంట్రెస్ట్ కలిగి పిల్లలు బడికి రావడానికి వీలు ఉంటుందనే ఉద్దేశంతో మరి అన్ని వసతులతో జరగబోతున్నాయి. ఈ మీటింగ్లో సంబంధించి టీచర్ల బదిలీల గురించి కూడా మనం తెలిపి ఉన్నాం. టిష్యూ ఒకటి, తర్వాత వచ్చి టిష్యూ ట్రాన్సిషన్ వచ్చేసి ట్రాన్సిషన్ యూటిలైజేషన్ సర్టిఫికేట్స్ కూడా వాళ్ళకు తెలపడం జరిగింది. ఈ విధంగా పాఠశాల మరి 21 నుంచి ఈ నెల 21వ తారీఖు నుంచి 25 వరకు అన్ని గ్రామాలలో వారి వారి గ్రామాలలో ఉపాధ్యాయులు, అంగన్వాడీ టీచర్లు కలిసి కోఆర్డినేషన్ తీసుకొని పిల్లలందరినీ కూడా బడియుడి పిల్లల్ని మన బడిలో చేర్పించడానికి శాయశక్తుల కృషి చేయాలని టీచర్లకు సూచనలు, సలహాలు ఇచ్చాము. ప్రతి ఇంటిని సర్వే చేయించి గవర్నమెంట్ పథకాలు, ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈరోజు నాణ్యమైన విద్య, మోడల్ స్కూల్ గురించి, అప్గ్రేడ్ పాఠశాలల గురించి తెలిపి మరి ప్రతి పిల్లవాడిని ప్రైవేట్ పాఠశాలకు మొగ్గు చూపకుండా ప్రభుత్వ పాఠశాలకు వచ్చినట్టుగా మంచి చర్యలు తీసుకుంటారని తెలియపరచడం జరిగింది. మరి ఈ విధమైనటువంటి చర్యలు తీసుకున్నటువంటి ప్రభుత్వం ఇచ్చినటువంటి మంచి ఆదేశాలకు మేము ధన్యులమవుతామని కూడా తెలియపరచుకొని విరమించాం.
అంగన్వాడీలకి, ఎంఈఓలకి, ఇద్దరు ఎంఈఓలు ఇందులో పాల్గొన్నారండి. దీంతో పాటు ఎంపీడీఓ మస్తాన్ వల్లి సారు, ఐసిడిఎస్ సిబ్బంది, మేము కూడా పాల్గొన్నాము. అంగన్వాడీల ద్వారా 5+ పిల్లల్ని గుర్తించి అంగన్వాడీలో ఉండే పూర్తి 5+ పిల్లల్ని గవర్నమెంట్ స్కూల్స్కి వెళ్ళేలాగా, గవర్నమెంట్ స్కూల్స్ లో ఎన్రోల్మెంట్ పెంచే విధంగా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు, అలాగనే డ్రాప్ అవుట్ పిల్లల్ని కూడా గుర్తించి పిల్లల్ని స్కూల్స్ లో జాయిన్ చేసేలాగా అంగన్వాడీలకి, టీచర్స్ కి కూడా జాయింట్ గా మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో కొమరోలు మండల అంగన్వాడీ టీచర్లు, ఉపాధ్యాయులు, ఎంఈఓలు, ఎంపీడీఓ, ఐసిడిఎస్ సిబ్బంది పాల్గొనడం జరిగింది.